Praise the lord. నేటి వాక్యం కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 21వ వచనము. ఆయన కృపను బట్టియు నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టియు వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. దేవుని కృప మానవుని జీవితాలపై అపరిమితమైన ప్రభావాన్ని చూపి ఊహించలేని కార్యములను చేయునదిగా ఉంటుంది. మనం ఆయన కృపకు పాత్రులమని చెప్పడానికి ఉన్న బలమైన నిదర్శనం ఏమిటంటే, ఈ సమయంలో ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ పరిశుద్ధమైన ఆయన దివ్య వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండడమే. దేవుడు లోకమును ఎంతో ప్రేమించారు అంటే తన పోలికలో సృష్టింపబడిన మనలను అత్యంత కృపావాత్సల్యతలతో ఆదరిస్తున్నాడు. మన కష్టాలలో, నష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో నేను మీకు తోడుగా ఉన్నాను అని చెప్పి మన ఆలోచనకు కూడా అందని ఆశ్చర్యక్రియలను ఎన్నింటినో చేస్తూ మనల్ని ధైర్యపరుస్తున్నాడు, ఓదారుస్తున్నాడు, సంతోషముతో నింపుతున్నాడు. ఇంతటి కృపతో నడిపిస్తున్న దేవునికి మానక కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. సమస్త మహిమ ఘనతా ప్రభావములు ఆయనకే చెందునుగాక. ఆమేన్.